We want scholarships. We want scholarships. We want We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship.
Krishna, అదేవిధంగా నందగోపాల్, మణికంఠ, ప్రతి ఒక్కరికి కూడా చందు గౌడ్, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ తెలియజేస్తూ ఈ రోజు ఆర్కృష్ణ వెచ్చించినటువంటి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ మరి ప్రతి విద్యార్థి కూడా చదువుకొని ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ కావాలని ఒక సంకల్పంతో ఆర్ కృష్ణ 50 సంవత్సరాలు తన సుదీర్ఘ పోరాటంలో ఇలా ప్రతి ఒక్క బీసీ విద్యార్థి ఇలా చదువుకోవాలనే ఆలోచనతో ఇలా రియంబర్స్మెంట్ పెట్టిస్తే రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా అయితే దున్నుకుంటుందో విద్యార్థుల యొక్క చదువుని, విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్ ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుండ్రు. బిడ్డ ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇలా మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ని కూడా ఏర్పాటు చేయకపోతే మీ యొక్క వైఫల్యం ఎంత ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇలా విద్యార్థుల రియంబర్స్మెంట్ రావట్లేదంటే, స్కాలర్షిప్లు రావట్లేదంటే ముఖ్యమంత్రి గారి హోదాలో మీరు దొరుకుతారా విద్యార్థులకు? ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటే మంచి చెడు చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటది. కానీ అలాంటి నాయకత్వంలో మీరు పనిచేయడం లేదు. అందుకనే ముఖ్యమంత్రిగా మీరు హోదా నుంచి తప్పుకోవడమా, లేకపోతే తక్షణమే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏర్పాటు చేసి టోటల్ గా పెండింగ్ లో ఉన్న 8,000 పైకోట్లు బడ్జెట్ మొత్తం విడుదల చేయాలి. లేకపోతే విద్యార్థులు మొత్తం రామకృష్ణ నాయకత్వంలో, గుజ్జ కృష్ణ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి ఆర్ కృష్ణ నేతృత్వంలో లక్షలాది మందితో మూవ్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్న భారత పెట్టుకోవద్దని చెప్పి హెచ్చరిస్తాం. ఈ అవకాశం.
ఆయన వేల కోట్లు లేవు, వందల మంది మందు మార్పాలం లేవు. కేవలం విద్యార్థి శక్తితోటే ఈ అసెంబ్లీలో పోయిండు, ఢిల్లీలో ఉన్న పార్లమెంట్ అడుగు పెట్టిండు. అంటే విద్యార్థి శక్తి ప్రపంచ శక్తి, ఎక్కడ లేదు ఆ శక్తి మీలోనే ఉంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చి మీరు ఏదైతే కాలేజీలలో ఫీజులు ఒత్తిడి చేస్తుందో, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇస్తలేరు. గత 3 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం మెడలోంచి కృష్ణన్న గారు ఏడాది ఏడాది 2600, 2800 కోట్లు ఇప్పించిండు. మరి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చింది 2 సంవత్సరాలు రావస్తుంది, రేపు అక్టోబర్ నవంబర్ వస్తే. అయ్యా రేవంత్ రెడ్డి, నీకు విద్యాశాఖ నీ దగ్గర ఉంది, నువ్వు ఎమ్మటే ఇవాళ ఈ డైరెక్టరేట్ కి వచ్చిన చెల్లెమ్మలు తమ్ముళ్ళు వీడికి వచ్చిన వాళ్ళు 200 మంది 500 మంది కాదు బిడ్డ, 12 లక్షల మంది తెలంగాణలో ఉన్న విద్యార్థులంతా ఇక్కడికి వచ్చారు. మరి వాళ్ళందరూ మీ ఆఫీసర్లు పని పడతారు. నువ్వు చెప్తే వింటున్నావు, చేస్తున్నావు, రివ్యూ మీటింగ్లు పెడుతున్నావు. ఎవడైనా ఆఫీసరు ముఖ్యమంత్రిని తప్పుదో పట్టించాలని చూస్తే మీ అందరిని తీసుకుపోయి వాళ్ళ ఇళ్లలో కూర్చోబెడతారు కృష్ణ. ఎందుకంటే ఈ ఆఫీసర్లు ఎవరు చదువుకోవద్దు పిల్లలు, వాళ్ళు చదువుకుంటే మా తలకాయ నొప్పి, వాళ్ళ స్కాలర్షిప్ కావాలంటే మాకు లక్షల లక్షలు ఖర్చు అవుతుంది, మాకు టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి విద్యార్థులను చదువుకోనియకుండా ప్రభుత్వ అధికారులు, ఐఏఎస్ అధికారులు, అగ్రకుల అధికారులు, ముఖ్యమంత్రి మంత్రి మండలి తప్పుదోవ పట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కృష్ణ గారు, మరి మేము ఇచ్చిన ఇది కాదు, గవర్నమెంట్ మీ శిష్యులు మీరు 50 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నట్టు ప్రోటోకాల్ వ్యవస్థలో ఉన్న మీ అభిమానులు మాకు ఫోన్లు చేసి చెప్తున్నారు, అన్న మీకు కూడా ఫోన్లు చేస్తున్నారు.
మాట్లాడితే ఆయన పేరు ఏం పేరు? మాట్లాడితే ఆయన పేరు ఏం పేరు?
ఖబర్దార్ ఆఫీస్ అధికారులారా, వచ్చే 2 నెలల్లో 8,500 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా inter, degree, PG, MBA, MCA, BTech, MBBS కోర్సులో ఉన్న ఫీజుల బకాయిలన్నీ ఎమ్మటే ఇయ్యాలి. ఈ ధర్నా స్టార్టింగ్ మాత్రమే బిడ్డ, వచ్చే రోజులలో అధికారుల ఇండ్లల్లో నిద్రపోనీయమని చెప్పి ఈ సభా వేదిక ద్వారా ఎన్ని పనులున్నా నిన్న నైట్ 12 దాకా ఢిల్లీ నుండి కృష్ణన్న రామకృష్ణ అయ్యాల మీటింగ్ పెట్టిండు. 500 మందితోటి పిల్లల స్కాలర్షిప్లు ఇస్తలేరు, కాలేజీలలో చదువు చెప్పే గురువులకు జీతాలు ఇస్తలేవు కాలేజీ యాజమాన్యాలు. ఏమనంటే బకాయిలు మాకు 50 లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి అని చెప్పి పిల్లలని వాళ్ళ తల్లిదండ్రులని ఈడ్చి పిప్పి చేస్తున్నారు. ఎంతో మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ ఉద్యమమే ఆత్మహత్యలకు ఆఖరి ఉద్యమం. ఇంకే ఉద్యమంలో పిల్లల మరణాలు గాని వాళ్ళ తల్లిదండ్రుల మరణాలు ఉంటే అధికారులు ఎమ్మడి పడతాం, మంత్రులు ఎమ్మడి పట్టే రోజులు కృష్ణన్న దగ్గరుండి మేము చూసినాం. స్వతహాగా 25 ఏళ్ళకెళ్ళి ఎవరిని వదిలిపెట్టలే. వచ్చే ధరలోకి విడుదల చెయ్యకపోతే ఆఫీసర్ల అధికారుల ఇల్లు ముట్టడిస్తామని కృష్ణన్నకు మీ అందరి తరఫున నేను కోరుతున్నా.
ఎంతమంది వచ్చారమ్మా మీరు? వాళ్ళు ఏం రాస్తురా?
ఆ ఉద్యమానికి నేనే ముందుంటా.
రాలేదా? వస్తున్నారా?
ఎందుకంటే కృష్ణన్న గారి ఉద్యమంలో జడ్జిలు ఇళ్ళ కాడ పోయి నేను కొట్టొచ్చిన రోజులు ఉన్నాయి. కృష్ణన్నని ఆ రోజు నేను రాష్ట్ర అధ్యక్షుని ఉన్నప్పుడు జడ్జీలు ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ప్రధానమైన దాన్ని కూడా సవాల్ చేసినావు. ఎందుకు? మాకేముంది, ఏం లేదు, మా నాయన ఊర్లో తాళెత్తాడు, మా అమ్మ కూలి పని పోతుంది. మరి మాకు ఈ శక్తి ఇచ్చిందంటే కేవలం కృష్ణన్న గారు. అయ్యారు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, నాయకుడు, బీసీ జాతి జనోత్తరకుడు అని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్కారం చేస్తూ జై బీసీ, ఖబర్దార్ అవినీతి అధికారులారా.
ధన్యవాదాలు.
మీ రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మన నాయకుడు ఆర్ కృష్ణ గారు చేయడం జరిగింది. ప్రధానమైన విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ నియమ నిబంధనలు ఏంటంటే ఇప్పటికే 8,000 కోట్ల రూపాయల ఫీజు బకాయిలు చెల్లించకుండా ఎవరైతే 50% అటెండెన్స్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలని కొత్త ప్రతిపాదన మీ ముందుకు తీసుకొస్తున్నాడు. దీన్ని మనందరం కూడా ఖండించాలి. ఎందుకంటే పెండింగ్ లో ఉన్న 8,000 కోట్లు చెల్లించకుండా, మనకు సరైన సదుపాయాలు కల్పించకుండా ఈరోజు తనకి ఇష్టం ఉన్నట్టు విద్యా వ్యవస్థ, విద్యాశాఖ మంత్రిని తన వద్ద పెట్టుకొని తన ఇష్టం వచ్చినట్టు నియమ నిబంధనలు పెడతా మనందరం కూడా నష్టపోతాం. దీన్ని మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాలి. మనందరం కూడా తిరగబడాలి. ఎందుకంటే మనందరం చదువు అడుగుతున్నాం. ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఏం అడగట్లేదు. కనీసం మన పిల్లలు ఉండడానికి హాస్టల్ లేవు. ఈ రోజు హాస్టల్ లేక పిల్లలు రైల్వే స్టేషన్ పోటీ ఉంటున్నారు. కనీసం వాళ్ళకు సరైన సదుపాయాలు, కనీస సదుపాయాలు కూడా విద్య కల్పించలేని ప్రభుత్వం పైన మనం ఖచ్చితంగా తిరగబడాలి. మనం ఖచ్చితంగా పోరాటం చేయాలి. పోరాటం ద్వారా అన్ని సాధించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని మనం ఇప్పటికి సమయం ఇచ్చినాం, అయినా ఈ ప్రభుత్వం విద్యార్థుల పైన నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తుంది. కాబట్టి మనందరం కూడా రానున్న కాలంలో పెద్ద పోరాటానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. దీనికి కృష్ణన్న ఆధ్వర్యంలో మనం రానున్న కాలంలో ఇక్కడ సెక్రటేరియట్ కానీ, అసెంబ్లీని కానీ ఇలాంటి ఆఫీసులను ముట్టడించి మనకు కావాల్సిన మనం ఖచ్చితంగా మనం నెరవేర్చుకోవాలి. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రానున్న కాలంలో మీరు మా ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయకపోతే మేము ఇంటిని కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఎంపీ రాజ్యసభ సభ్యులు టైగర్ are Krishnanna గారికి గత 30 ఏళ్ల నుంచి 30 నుంచి 40 50 నుంచి పోరాటం చేస్తున్న మన టైగర్ are Krishnanna గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా విద్యార్థుల పట్ల ప్రభుత్వము ఏ మాత్రం చిత్తశుద్ధితో పనిచేస్తలేదు అనేది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిత్యనిలుగా న్యూస్ తెలిసిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఏ మీటింగ్లు పెట్టినా విద్యార్థుల సమస్య పట్ల మాత్రం ఏ మాత్రం డిస్కషన్ చేస్తలేరు, మాట్లాడతలేరు. కాబట్టి నేను అంటున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక పెద్ద పేరు పెట్టేసిండ్రు, పెద్ద పేరు కూడా వచ్చేసింది. ఏమనంటే అవినీతి ప్రభుత్వం, కమిషన్ల ప్రభుత్వం. కాబట్టి మీరు కమిషన్ల ప్రభుత్వంగా ముద్ర వేసుకుంటారా, లేకపోతే విద్యార్థుల పట్ల మీరు మంచి చిత్తశుద్ధితో పనిచేస్తున్నారా అని వేసుకుంటారా? ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ మీరే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే కృష్ణన్న గారు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థుల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజు స్కాలర్షిప్లు కావాలి, ఫీజుల రియంబర్స్మెంట్ కావాలి, హాస్టల్ కావాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. కాబట్టి కృష్ణన్న గారు ఈ నిర్ణయంతో ఏంటంటే విద్యార్థుల పట్ల విద్యార్థులు ఎప్పుడైనా కానీ కృష్ణన్న గారి నాయకత్వంలో పిలుపునిస్తే మీరందరూ తండోపతండాలుగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
రూపాయలు కూడా దాటట్లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఎట్లుందంటే, మొన్న మెహదీపట్నం ఇక్కడ పక్కనే రైతు బజార్ ఉన్నది.
అక్కడ ఒక పెద్ద టమాటా లారీ బోల్తా పడ్డది. బోల్తా పడితే రోడ్డు మీద పోయేటోళ్ళందరూ ఎవ్వరు పడితే వాళ్ళు సంచలనాలు ఏర్పడుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి కూడా బోల్తా పడ్డది. ఏ మంత్రి ఎట్లా పడితే అట్లా దోచుకుంటా ఉన్నారు. ఒక పక్కన మూసీకి 1,50,000 కోట్లు కేటాయిస్తా అంటున్నారు. మూసీ సుందరీకరణ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ పెట్టిరా, ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చిరా? కేవలం అవినీతి చేయొచ్చు, దోచుకోవచ్చు, దాచుకోవచ్చు అన్న ఉద్దేశంతో మూసీకి 1,50,000 కోట్లు కేటాయిస్తున్నారు. విద్యార్థులకు 8,000 కోట్ల బకాయిలు పెండింగ్ పెడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. విద్య ద్వారానే ఈ సమాజం యొక్క రూపురేఖలు మార్చగలం. ఈరోజు Guinness Book of World Record సైతం సవాలు విసిరే విధంగా ఉద్యమాలు చేస్తున్న ఉద్యమ కెరటం టైగర్ are Krishna గారిని మాట్లాడుతున్న విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర బీసీ విద్యార్థి అమ్మాయిలకు అబ్బాయిలకు నాయకుడు ఇద్దరిని జీవితాంతమే గుర్తుపెట్టుకున్నది ఉన్నదంటే ఈ రోజే. ఎప్పటికీ జీవితాంతం మీరు రేపు సెటిల్ అయినాక జాబ్ చేసినా, సంసారంలో సెటిల్ అయినా, కుటుంబంలో జీవిస్తున్నా, అప్పుడు మీరు ఏం చెప్పుకుంటారు? కుటుంబంలో పిల్లలతో తెలుసా, అరే నేను స్కాలర్షిప్ రాకపోతే రేవంత్ రెడ్డి మీద పోయి వాళ్ళ ఆఫీసు ముట్టడి చేసిన బిడ్డ అని చెప్తున్నారు. అదేవిధంగా ఎక్కడన్నా మీకు ఎవరన్నా ప్రత్యేకంగా మీకు సవాళ్ళు ఎదురైతే నువ్వేస్తారా? నేను అలా సీఎం మీద కొట్లాడుతున్నా, అదే గుడ్డ మీద బాధ. అట్లాంటి రోజు ఉద్యమ రోజు ఇది మీ జీవిత చరిత్రను లిఖించదగదని అంటారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో, స్వతంత్ర ఉద్యమంలో ఇతరుల కోసం కొట్లాడింది అట్లే మన బీసీల హక్కుల కోసం పోరాడిన ఈ రోజు కూడా మీ జీవిత చరిత్ర ఉంటారు. ఈ రోజు మనం 4 డిమాండ్ల మీద ఉద్యమం చేస్తున్నాం. ఒకటి, మన ఫీజుల బకాయిలు వాళ్ళకు ఒకటి కాదు, రెండు కాదు, 7,000 నుంచి 8,000 కోట్లు అందరికి ఇస్తున్నాడు. కాంట్రాక్టర్లకు ఇస్తున్నాడు, వ్యాపారస్తులకు ఇస్తున్నాడు, దొంగలకు ఇస్తున్నాడు, చదువుకున్న పిల్లలకు 14 లక్షలు ఫీజులు స్కాలర్షిప్ ఇవ్వడం లేదు. అందుకే దమ్ము వర్తిస్తాం. రేవంత్ రెడ్డి, నువ్వు మా ఫీజులు స్కాలర్షిప్ ఇవ్వకపోతే నీ రోజు వస్తాయని చెప్పాడు. నిన్న అంటున్నారు మన పిల్లలందరూ, ఆయన ఇవ్వకపోతే 15 రోజులు చూసి అన్నా నువ్వు 2 ఏళ్ళు కట్టు, ఢిల్లీకి పోయాక రాహుల్ గాంధీ దగ్గర రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో దొంగల విషయం అంటే అందుకే మర్యాదగా మా ఫీజులు స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పి లేని పక్షంలో ఉద్యమంలో భవిష్యత్తులో మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎక్కడ దిగినా మా వాళ్ళందరూ ఘెరావు చేస్తారు, ఇంకేమైనా చేస్తారు, తిరగని వాళ్ళని చెప్పి. ఇక రెండవ డిమాండ్, మీకు స్కాలర్షిప్ మీ ఫీజు ఎంత ఇవ్వాలి, కానీ ఇస్తలేరు. డిగ్రీ చదివేటప్పుడు 20,000 ఫీజు ఉంటే 10,000 కాబట్టి మొత్తం ఫీజు ఎంత ఇవ్వాలని చెప్పి ఇంకొకటి. మూడవ డిమాండ్, ఒక్కొక్క విద్యార్థి ఇప్పుడు స్కాలర్షిప్ ఎంత వస్తుంది? 5,500, 6,000. దీన్ని 20,000కి ఎంతమంటారు. పక్కన ఆంధ్రప్రదేశ్ లో మన మేము పోయి అక్కడ మెటీరియల్ పెట్టి గొడవ చేస్తే ప్రభుత్వం 20,000, ఇంటర్మీడియట్లకు 20,000, డిగ్రీకి 20,000, పీజీకి 20,000, స్కాలర్షిప్ మొత్తం బిల్లు ఇక్కడ కూడా అట్లా ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. చదువు మీద పెట్టే ఖర్చు పెట్టుబడి మేము చదువుకునే గొప్పలమవుతాం. మీరు చదువుకోకుండానే ముఖ్యమంత్రి, మేము చదువుకున్నాక ముఖ్యమంత్రి అవుతాం, పైసా పెట్టుబడి. కాబట్టి ఈ టోటల్ స్కాలర్షిప్ 20,000 కట్టాలని మూడవ డిమాండ్, హాస్టల్ సరిపోతారు. ఈ హాస్టళ్లను ఒక్కొక్క 100 బీసీ కాలేజ్ హాస్టల్, 100 గురుకులాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్. గురుకులాలను బ్రహ్మాండంగా అట్లాంటి గురుకులాలు చదివింది ఐఏఎస్ లేదు, ఐపీఎస్ లేదు, డాక్టర్ అయింది, ఇంజనీర్ అయింది. చదువు లోపల బ్రహ్మాండంగా హిమాలయాలు ఎక్కిన చరిత్ర. అయితే వాటిని ముఖ్యమంత్రి గారు ఓర్వలేక దశల వారీగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఓ పెద్ద ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీద నష్టం వీటిని ఎత్తేయాలనే ఉత్సాహంలో దాగి ఉంది. ఇప్పుడున్న తప్పేం ఇస్తున్నది. మంచి ఎడ్యుకేషన్ ఉంది, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, కలెక్టర్లు అవుతున్నారు, ఆఫీసర్లు అవుతున్నారు. నువ్వు ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టి ఇంకా ఉచ్చరించేది ఏంటి? నేను కాంట్రాక్టర్ బిల్డింగ్లకు మన ఉన్న సీట్లను విరగొట్టి ఎస్సీ ఎస్టీ బీసీ పూర్వరేఖ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ పేరు మీద ఈ వ్యవస్థ మేము గురుకుల స్కూళ్ళ కోసం ఒక్కరోజు కొట్లాడింది కాదు. 81, 82 లోపల అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి కృష్ణాస్తే ఆయన 46 ఇచ్చారు. వచ్చి జనరల్ స్కూల్గా మార్చారు. మళ్ళా కొట్లాడిన 2 నెలలు అసెంబ్లీ దగ్గరికి వేలాది మందితో ఉద్యమాలు చేస్తే ఎన్టీ రామారావు గురుకుల సిస్టమ్
వర్ధిల్లాలి కృష్ణన్న పోరాటాలు, వర్ధిల్లాలి టైగర్ are కృష్ణన్న పోరాటాలు.
పాఠశాలలు అంచెలంచెలుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో 1500 మంది స్కూళ్ళు ఉన్నాయి. దాదాపు 8 900 మంచి ఇన్ఫ్లేషన్ ఉంది. వీటికి బిల్డింగ్లు కట్టాలి, వీటికి మంచి ఫెకల్టీ చేయాలి, వీళ్ళకి మంచిగా డెవలప్ చేయాలని ఆలోచించకుండా వీటిని ఎంత రూపుమాపాలని భారీగా జరుగుతున్నాయి. నేను నీకు చెప్తున్నాం, ఏమంటే నీ తరం కాదు, దీని రియంబర్స్మెంట్ ఎత్తారని చూస్తున్నావు, గురుకులాలు ఎత్తారని చూస్తున్నావు, మేము చదువుతుంటే ఓర్వలేకపోతున్నావు. మార్చుకో, నీ అటిట్యూడ్ మార్చుకో. పెట్టుకునేది ఒకరిద్దరు కాదు, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి 90% జనాభాతో పెట్టుకుంటున్నావు. ఖబర్దార్, ఎట్టి పరిస్థితుల్ని ఆటలు సాగవు, ఉన్న సిస్టమ్ ని మంచిగా చేయాలని చెప్పి బడ్జెట్ ఒక యూనివర్సిటీ కోసము ఏమన్నా 100 కోట్లు వచ్చాయి. మా గురుకులాలకు రావా? కేంద్ర ప్రభుత్వం ఎవరికి రెడీ ఉన్నది. నేను పార్లమెంట్ లో మాట్లాడినా, దగ్గరికి వచ్చి ఓ పెద్ద మీద జనరల్ డిస్కషన్ చేసినప్పుడు మా స్టేట్ లో గురుకులాలకు బడ్జెట్ లేదు కట్టడానికి అంటే స్థలాలతో ప్రపోజల్ పంపిండి, నేను గర్ల్స్ 80%, బాయ్స్ 60% ఖర్చు గ్రాంట్ రూపంగా ఇస్తే ఫ్రీగా వీళ్ళు పంపడం లేదు. ఇంకా కాలేజ్ హాస్టళ్ళు ఉన్నాయి మనకు. బీసీలకు 300, ఎస్సీలకు 190, ఎస్టీలకు దాదాపు 120 దాకా ఉన్నాయి. స్టేట్ వైజ్ ఒక్క దానికన్నా సొంత బిల్డింగ్ ఉందా? ఇన్నేళ్ల నుంచి ఒక్క బిల్డింగ్ ఎత్తలేరు. మీ వాళ్ళేమో మంత్రుల క్వార్టర్లు 10 10 రూమ్లు 20 20 రూమ్లు ఉంటాయి. ఇంకా మంత్రి మా పిల్లలకు 300 మందిని ఒక్కొక్క రూమ్ లో 50 మందిని 60 మందిని వందల కొట్టి పెడుతున్నారు. ఎట్లా చదువుకుంటారు, ఎట్లా ప్రయోజనం అవుతారని చెప్పి మనం అడుగుతున్నాం. అందుకే ప్రతి హాస్టల్కు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు కొంత భవనాలు కట్టే వరకు రేవంత్ రెడ్డి వదిలిపెట్టని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తెలిసిన తమ్ముళ్ళు పెద్దలందరికీ మీరందరూ ఈ దశ లోపల ఇప్పుడే మీరు కొట్లాడాలి, రేపు పెట్టినాక కొట్లాడాలి. నాయకత్వము పెరగాలి, విద్యార్థులతోనే నాయకత్వం రావాలి. మీరు ఇప్పటి నుంచి ట్రైనింగ్ కొట్లాడుతుంటే రేపు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, ఆఫీసర్ అయినా దమ్మున్న ఆఫీసర్ అయితే సార్. లేకపోతే జీవితం ఏడ సంతకం పెట్టని వార్తలు ఎమ్మెల్యే చెప్తారు. ముందు ఆఫీసర్ లేదా ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు. కాబట్టి స్టూడెంట్ లీడర్షిప్ పెరిగినప్పుడే క్వాలిటీ లీడర్షిప్ వస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఆ దిశగా ప్రతి ఉద్యమంలో మీరు ముఖ్యమైన పాత్ర వహించాలని. ఒకప్పుడు నేను చదివేటప్పుడు యూనివర్సిటీలో 5 పైసల బస్ ఛార్జీలు వచ్చింది. అంత పెద్ద ఉద్యమాలు చేసినాం, వర్క్ చేసినాం. యూనివర్సిటీకి సీఎంలు వచ్చారు, మంత్రులు టీడీపీ వచ్చారు, చూపించారు. ఈ రోజు విద్యార్థి ఉద్యమం దెబ్బతిన్నది. అందరు సెల్ ఫోన్లకు సోషల్ మీడియాకి ఏమంటారు, అల్లా ట్రైనింగ్ ఇచ్చైనా లీడర్షిప్ పెంచాలి, ఇలా లోపల తయారు చేయాలని పట్టుదలతో ఉన్నాం. మీరు అందరు లీడర్లు ఎదగాలని, మంచిగా ఉద్యమాన్ని విస్తరింపజేయాలని కోరుకుంటూ మీ స్కాలర్షిప్ పెరగాలి. బకాయిలు ఇచ్చే వరకు రేవంత్ రెడ్డి నిద్రపోనీయమని చెప్పి
విద్యార్థుల ఐక్యత.
మొట్టమొదట సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, సోదరులు కృష్ణ గారికి, అదే విధంగా మా అందరి గురువు గారు
తీసుకోవాలి రాలేదు. ఏ
చిన్నప్పటి నుంచి విద్యార్థులు అంటే పోరాటం చేయాలి, పోరాటంతో పాటు బాగా చదువుకోవాలి, చదువుకొని మంచి ఉద్యోగాలకు పోవాలి, మంచి ఉద్యోగాలు చేసి మళ్ళీ విద్యార్థుల దగ్గరకు వచ్చి సాయం చేయాలని నేర్పించిన పెద్దలు గౌరవనీయులు ఎంపీ గారు.
ఉన్నారు ఉన్నారు. సరే ఇప్పుడు పెడుతున్నాను. ఏమైంది?
మరి ఎంపీ కన్నా ముఖ్యంగా ఈ దేశంలో బహుజన వర్గాలకు ఒక దిక్సూచి ఆర్ కృష్ణయ్య గారు.
ఇప్పుడు బిజీ ఉన్నాడు అన్న, ఇప్పుడైతే కాల్ చేసి నేను మా మామూలుగా అడుగుతాను, అయినా నేను నెంబర్ పంపిస్తాను.
గట్టిగా ఈరోజు మేమందరం ఇంత సుఖంగా బతుకుతున్నామంటే కారణం are Krishnaiah గారి పోరాటమే.
ఒక్క 5 నిమిషాలు అన్న, మన RS Praveen గారు మాట్లాడుతున్నారు. ఫోటో
లేకపోతే
ఇది అవ్వగానే ఫోన్ చేస్తాను.
గారి నాయకత్వం, గారి నాయకత్వం. ఈరోజు మీరందరూ చేస్తున్న పోరాటం గురించి మీకు ఐడియా ఉన్నదా? ఎంతమందికి ఐడియా ఉన్నది పోరాటం గురించి?
ఇప్పుడు ఎందుకోసం వచ్చిన అందరి చేతులు లేపండి.
Please raise your hand. ఎందుకు వచ్చింది ఇక్కడికి? Very good. మరి స్కాలర్షిప్ ఎందుకు వస్తలేదు? ఎందుకు వస్తలేదు?
రేవంత్ రెడ్డి ఇస్తలేడు.
ఇక్కడ హైదరాబాద్ మహానగరంలో ఉండే తల్లిదండ్రులు అయితే రోడ్డు పారిశుద్ధ్య కార్మికులుగా బతుకో, వాచ్మెన్లుగా బతుకో, సెక్యూరిటీ గార్డుగా పనిచేసో, సేల్స్ పర్సన్స్ గా పనిచేసో, వాళ్ళు పైసా పైసా పన్ను కట్టి గవర్నమెంట్ కి ఇస్తారు. అవునా? ఆ గవర్నమెంటే ఈ సంక్షేమ భవన్లోకి వస్తది. ఆ సంక్షేమ భవన్ అందరికీ జీతాలు ఇచ్చేదంతా ఎవరు? మీరు, మీ తల్లిదండ్రులు. మనకు స్కాలర్షిప్స్ రావాల్సిందంతా కూడా మన డబ్బు నుంచే రావాలి. కానీ మన డబ్బు ఎవరి దగ్గర ఉన్నది?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నది. ఆ రేవంత్ రెడ్డి డబ్బు ఎవరికి ఇస్తున్నాడు?
కాంట్రాక్టర్.
అందాల పోటీలకు ఇస్తున్నాడు. తెలుసా మీకు ఈ విషయం? అందాల పోటీలకు 200 కోట్లు. చిన్నపిల్లలకి తెలుసు కదా. ఇదే సంక్షేమ భవన్ లో నేను, కృష్ణ గారికి కూడా తెలుసు, ఇదే సంక్షేమ భవన్ లో నేను ఐపీఎస్ ఆఫీసర్ అయినప్పుడు ఇక్కడ ఎంతమంది కానిస్టేబుల్ ఉన్నారు కదా, వాళ్ళందరితో పాటు నేను కూడా పనిచేసిన, 16 సంవత్సరాలు పనిచేసిన.
మీలాంటి కుటుంబాల నుంచే నేను వచ్చిన, నేను కూడా అదే వెల్ఫేర్ హాస్టల్లోనే చదువుకున్నా కాబట్టి కృష్ణన్న లాంటి వారు పోరాటం చేస్తేనే మాకు తిండి దొరికింది. లేకపోతే అదే నీళ్ళ చారు, అదే ఉడికి ఉడకని అన్నము, పొరుగులుండే అన్నం, అవన్నీ తినకుండా ఆ రోజు మా గడ్డం నిలబడి మా అందరు కూడా కాపాడిన అమెరికా పంపించింది కానీ మాకు డబ్బులు పంపించలేదు. డబ్బులు పంపించనందువల్ల మమ్మల్ని జైలు వేస్తున్నారు. మీ తెలంగాణ నుంచి చదువుకోవడానికి వచ్చిన పిల్లలు అని చెప్తున్నారు. మరి మనకు రావాల్సిన డబ్బులు ఎక్కడ పోయినాయి? అందాల పోటీలకు పోయినాయి. లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన సీఎం రమేష్ లాంటి కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయలు పోయినాయి. మరి మీకెందుకు స్కాలర్షిప్లు వస్తలేవు తెలుసా మీకు? ఎందుకు వస్తలేవంటే మీరు చదువుకుంటే ఊర్లల్లా ఈ పెద్ద దొరల ఇళ్ళల్లా గొర్రెలు కాయడానికి ఎవరు ఉంటారు, వాళ్ళు బట్టలు ఉతకడానికి ఎవరు ఉంటారు, వాళ్ళ కళలు నడపడానికి డ్రైవర్లు ఉండరు, వాళ్ళ పొలాల్లో పనిచేయడానికి కూలీలు ఉండరు. మరి కూలి పని చేయాలా లేకపోతే చదువుకోవాలా? ఎంతమంది చదువుకోవాలనుకుంటారు చేతులు? ఎంతమంది కూలి పని చేయాలనుకుంటారు ఇంకా? మరి ఈ ప్రభుత్వం మీరు చదువుకొని కృష్ణలాగా ఎంపీ కావాలనో నాలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలని అంటామంటే ఈ సంక్షేమం వరకు డబ్బులు పంపించడం లేదు. మీకు తెలుసా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంతమంది అమ్మాయిలు అబ్బాయిలు చచ్చిపోయినారో తెలుసా మీకు? ఎంతమంది? 104 చచ్చిపోయారు. 104 people have lost their lives. నిన్నటికి నిన్న నార్సింగి సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో పూజ అనే అమ్మాయి చనిపోయింది. Intermediate second year. ఆ అమ్మాయి కూడా మీలాగానే చక్కగా యూనిఫామ్ వేసుకుని ఉండే, లేకపోతే బాగా చదువుకొని ఒక కానిస్టేబుల్ అయి ఉండేది, లేకపోతే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండేది, ఒక డాక్టర్ అయి ఉండేది, ఒక ఇంజనీర్ అయి ఉండేది. 104 అమ్మాయిలు అబ్బాయిలు చనిపోయింది తెలుసా మీకు? వీళ్ళందరి చావులు ఆపే ప్రయత్నం గవర్నమెంట్ చేయాలి, కానీ చేయడం లేదు. ఎందుకు? మీకు వచ్చినా మంచిది ఏమున్నది లేదు. తల్లిదండ్రులు ఎట్లయినా 1000 రూపాయలు తీసుకొని ఓటేస్తారు కదా, ఒక లిక్కర్ బాటిల్ తీసుకొని 90 ml అంటే తెలుసా మీకు? ఒక లిక్కర్ బాటిల్ తీసుకొని ఓటేస్తారు అని ఒక నమ్మకం మీ రాజకీయ నాయకులు. అందుకొరకే మీకు డబ్బులు ఇవ్వడం లేదు. అందుకొరకే మీరందరూ కూడా ఈ రోజు కృష్ణన్న గారి నాయకత్వంలో మరి నేషనల్ బీసీ ఏదైతే సంఘం ఏదైతే ఉందో జాతీయ బీసీ సంఘం, దాని నాయకత్వంలో రోజు చేస్తున్న ఎలాంటి పోరాటాలు చేస్తూనే ఉండాలి. చేస్తేనే మన మాటలు ఎవరైనా వింటారు. అందుకొరకు అర్జెంట్ గా మన కాలేజెస్ కు ఆ 8,000.
We want We want! We want! We want! We want! We